ఈ ప్రాసెస్లో ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి ఈ ఏంటంటే ఈనాడు ఒక బుక్ చేసింది దీని మీద ఈనాడ ఉన్నారు లేదు నాకు తెలియదు కానీ ఈనాడు ఒక బుక్ చేసింది మీరు అన్న చదివరావన్నా చదివరావన్నా చదవలేదా చదవరా ఈనాడు బుక్ చేసింది ఏమైనా అంటే ఈయన అపర కుబేరుడు చాలా వ్యాపారాలు చేసి సంపాదించాడు డబ్బులు దానకర్ణుడు ఈ ఊర్లో దానాలు ధర్మాలు చేయడానికి వచ్చాడని ఈ బుక్ చేసిన కాలంలో ఆన్లైన్లో ఉందో అది మేము పంపిస్తాం మీ అందరు చదవండి జర్నలిస్టులుగా ఓకే ఒప్పుకుంటాం అపరకు కుబేరుడు చాలా వ్యాపారాలు చేసి నీతిగా నిజాయితీగా సంపాదించాడు ధనాలు చేస్తున్నాడు ధర్మాలు చేస్తున్నాడు ఈనాడు చెప్పినట్లు అంతకుముందు చాలా చూశారు సరే ఇది డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనమాట అందుకని దీని మీద ప్రస్తావిస్తాను నేను చాలా ఎలక్ట్రానిక్ మీడియాల్లో లేకపోతే ఆంధ్రజ్యోతిలోనో ఏబిఎన్లోనో మహా న్యూస్లోనూ టీవీ లోనో రకరకాలుగా ఈయన గారు ఇది గొప్పతనాల గురించి చెప్పారు నా తమ్ముడే కానీ తొంభై తొమ్మిది వే విడిపోయాం మేము కుటుంబ పరంగా పరంగా ఆస్తుల పరంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇతను నైజం తెలిసి నాకు నేను ఎప్పుడూ దూరంగానే ఉండేవాడు ఇతనికి దాదాపు పదికేళ్ళు ఇప్పుడు మా శ్వేతకి పుట్టిన పుట్టిన నాలుగేళ్లకి మా అమ్మాయి శ్వేత పుట్టిన నాలుగేళ్లకి మేము విడిపోవడం జరిగింది తర్వాత రెండు వేల పదమూడులో నేను అప్పు అనేకసారి అప్పులు పాలి అనేకసారి అందరినీ మోసం చేశాడు ఎన్ని ఎండి చెప్తానంటే ఇవాళ విజయవాడ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి కాబట్టి నేను చెప్పాను లేకపోతే చెప్పా కదా ఇవన్నీ కూడా ఇవన్నీ చాలాసార్లు ఎంతమందిని మోసం చేశాడు అప్పులు పాలైపోయాడు ఆ తర్వాత రెండు వేల పదమూడులో నేను ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు వచ్చి నా పరిస్థితి బాలేదు పిల్లలు స్కూల్ తీసుకోవడం డబ్బులు లేవు అట్లాగే అద్దె కట్టుకోవడం డబ్బులు లేవంటే నా ఇంట్లో విజయవాడలో ఒక ఇల్లు ఒక రూమ్ ఖాళీ చేసి పిల్లల రూమ్ అతనికి ఇచ్చి ఉంచడం జరిగింది ఆ తర్వాత నేను ఎంపీ అన్న ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ అనేక ల్యాండ్ గ్రాబింగ్లు అట్లా గవర్నమెంట్ భూములు న్యూస్ దగ్గర కొంత గవర్నమెంట్ భూమి అది కబ్జా చేయాలని చూస్తే నాకు తెలిసిన తర్వాత నువ్వు ఆఫీస్కి రావద్దు దయచేసి నన్ను బద్నాం చేయొద్దు నేను నీతిగా నిజాయితీగా ఈ ఊరికి సారీ చేయడానికి వచ్చాను రెండు వేల తొమ్మిదిలో నన్ను ఇక్కడ వంశీకృష్ణ టికెట్టు నువ్వు రాజమండ్రి వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు అడిగినప్పుడు అప్పటికి ఇంకా మురళీమోహన్ గారు వెళ్ళాడు అభ్యర్థిగా నాకు నా ఊరు సేవ సేవ చేసుకుంటే నాకు ఆనందం ఆనందం కానీ నేను ఏదో వ్యాపారాల కోసమో దేనికోసమో నేను రా కాదు నేను రాజమండ్రి వెళ్ళిన అదే చంద్రబాబు నాయుడు గారితో చెప్పా రెండు వేల పద్నాలుగులో నాకు అవకాశం ఇచ్చారు నువ్వు నా పేరు చెడగొట్టద్దు అని చెప్పి నేను ఆఫీస్ నుంచి పంపించేయడం జరిగింది తర్వాత చూస్తే నిన్న ఈనాడు కానీ ఇవన్నీ చెప్పేది మీరందరూ జర్నలిస్టులు కాబట్టి మీకు ఇవన్నీ చెప్పేది నేను చెప్పేది ఏది కూడా నేను చెప్పేది ఏది కూడా మీ అందరికీ సాఫ్ట్ కాపీలు పంపిస్తా నేను చెప్పేది ఏది కూడా ఉట్టి మాటలతో చెప్పట్ల డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చెప్తున్నాను నేను వెయ్యి పేజీలు ఉన్నాయి డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇదేంటంటే దీంట్లో ఈయన ఎన్నికలు అభివృద్ధి పెట్టు ఇది ఈ అభ్యర్థి గారి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి గారి ఎన్నికలు అప్పుడు ఇక్కడ ఇక్కడేమో ఈనాడే ఒకటి చెప్తుంది ఈనాడు ఏం చెప్తుందంటే ఈయన అపేర్ కుబేరుడు దాన ధర్మాలు చేయడానికి వచ్చాడు ఇక్కడ దానాలు ధర్మాలు సాగు చేయడం ఏం లేదని ఈనాడు చెప్తా ఉంది అట్లాగే టీవీల్లో అనేక టీవీలు ఇందాక చెప్పిన టీవీలన్నీ కూడా రోజు నా గురించి చెడుగా చెప్తూ ఇతని గురించి చెప్పినటువంటి సందర్భం నేను ఎప్పుడు కూడా దాని మీద స్పందించలా ఇవాళ కూడా ఎందుకు స్పందిస్తానంటే ఇవాళ చెప్పకపోతే నాకు తప్పు అవుతుంది సరే మీరు ప్రజలు నిర్ణయించుకుంటారు అది వేరే సంగతి ఎవరికి కోటే వేయాలా ఎవరికి కోటే వేయకూడదు అనేది దాని దాని గురించి నేను డిబేట్ చేయట్లా ఇవాళ ఏంటంటే ఈ ఎన్నికల వీటిలో మీరు చూస్తే ఇతను రెండు వేల ఇరవై వరకు ఇతను రూపాయి ఆదాయం లేదని రాసి ఉంది రెండు వేల ఇరవై వరకు ఇతనికి ఒక్క రూపాయి ఆదాయం లేదు ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం లేదని చెప్పి రాసి ఉంది నేను నేను చెప్పే మాట కాదు ఎన్నికలు అభివృద్ధి చెప్పే మాట దీంట్లో దీంట్లోనే రెండు వేల రెండు నుంచి రెండు వేల పది వరకు కొన్ని కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ఈరోజు వరకు స్టిల్ ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాడని చెప్పి దీంట్లోనే మెన్షన్ చేసి ఉంది ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి రెండు వేల ఇరవైలో ఎప్పుడైతే ఈయన గారు ఎంపీగానో లేకపోతే రాజకీయంగా రావాలన్నానో అప్పుడు ఆదాయం చూపిస్తూ మొదలుపెట్టాడు అప్పటివరకు ఈయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే చీటింగు మోసాలు ఇవన్నీ కూడా మరి అనేక రకాలుగా కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి ఇక్కడ అఫిడవిట్ చూపిస్తుంది అది అప్పీల్లో ఉందంటున్నారు కానీ అప్పీలని కూడా ఇతనే రోజు ఒక ఇల్లు మారుస్తూ ఆరు నెలలకు ఇల్లు మారుస్తూ తప్పించుకు తిరిగితే ఇన్కమ్ ట్యాక్స్ ఒక నోటీసులు తీసుకోకుండా ఇప్పటి వరకు కూడా పెండింగ్ ఉంది అట్లాగే ఇంతకుముందు ఏదైతే ఉందో ఇది రిజిస్టర్ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫేర్స్ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇతను కంపెనీలన్నీ అంతకుముందు రెండు వేల పదికి ముందు కంపెనీలన్నీ సూట్ కేస్ కంపెనీలు ఇవి సూట్ కేస్ కంపెనీలు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఎన్ని కూడా సూట్ కేస్ కంపెనీలు వీటిని రద్దు చేస్తున్నాం అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఈ కంపెనీలు అన్నింటిలో మీరు చూస్తే డాక్యుమెంట్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఆన్లైన్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న ఇది కనపడుతుంది ఒక కంపెనీలో అయితే ఇతను ఒక ట్వంటీ ఫస్ట్ సెంచరీ ట్రాన్స్లయన్స్ అని రెండు వేల ఎనిమిదిలో తొంభై లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు ఇతను డైరెక్టర్ ఆ కంపెనీలో ఇప్పటివరకు అప్పు తీర్చాల లక్ష్మీ విలాస్ బ్యాంక్కి ఆ బ్యాంకు డీబీఎస్ బ్యాంకులో మధ్య అయింది అది కూడా డాక్యుమెంటే మీకు ఆన్లైన్లో ఉంటుంది దీన్ని కూడా కనీసం ఇతను ఎన్నికల ఫిట్వీట్లో చూపిస్తా అట్లాగే ఈ సూట్ కేస్ కంపెనీలు అని చెప్పి ఎన్ని స్ట్రైక్ ఆఫ్ చేసింది ఇక్కడ కావాలంటే ఉంటుంది మిస్టర్ కెసిఆర్ శ్రీనివాస్ గారు డైరెక్ట్ అన్ ద ఫాలింగ్ కంపెనీస్ విచ్ ఆర్ స్ట్రైక్ టాఫ్ బై ది మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అవేర్స్ ఇన్ దిర్ డ్రైవ్ ఎగ్నెస్ షెల్ కంపెనీస్ అంటే ఎన్ని షెల్ కంపెనీసు దొంగ కంపెనీలు అని చెప్పి దాంట్లో కూడా ఒక కంపెనీలో ఇప్పటికీ అంటే ఆ రోజు తొంభై లక్షలు అంటే రెండు వేల ఏడు ఎనిమిదిలో వాళ్ళ దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు పైన బతకొంది ఇక ఇది దాన్ని కూడా ఇవాళ ఎన్నికలప్పుడు వీటిలో మ్యాన్షన్ చేయలేనా సో అటువంటి వ్యక్తి తర్వాత ఈ కంపెనీస్ అని తీసేసి ఆయన భార్య పేరు మీద కేష్నేని డెవలపర్స్ అని ఒక సంస్థని రెండు వేల పదహారులోనే ఇప్పుడు పెట్టాడు ఈ కేశినేని డెవలపర్స్ ఏంటంటే యాక్చువల్గా కేశినేని అనేది నా ట్రేడ్ మార్క్ రిజిస్టర్డ్ కంపెనీ ఇది సర్టిఫికేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ డెవలపర్స్ ఇది అతని భార్య పేరు మీద ఇంకా బినామీలు పేరు మీద ఈ కంపెనీ ఓపెన్ చేశాడు ఎప్పుడు ఓపెన్ చేశాడు టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఎంపీ అయిన తర్వాత కేసు ఇండియన్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఓపెన్ చేశాడు టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఎంపీ ఫోర్టీన్లో అయ్యా ఇదేం చేశాడు యాక్చువల్గా నేను ఎన్వోస్ చేయకుండా ఈ కంపెనీ ఓపెన్ చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫేర్స్ ఒప్పుకోరు నా దొంగ సంతకం పెట్టి ఈ కేసీ డెవలపర్స్ ఓపెన్ చేశాడు నా దొంగ సంతకం పెట్టి అయినప్పటికీ సరే తమ్ముడు బాగుపడతాడేమో మంచిదారిలో వెళ్తాడని చెప్పి నేను ఆ రోజు కూడా నూరు ఇది పోతే యాక్చువల్గా కేసు నేని అనే అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను కేసునేని అనేది ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషను ఇది నా పేరు నేను ప్రొప్ప ఈ కేసు ట్రేడ్ మార్క్ మీ ట్రేడ్ మార్క్ యాక్ట్ తెలిసే ఉంటుంది మీకు పేటెంట్ రైట్స్ ఇది కేసునేని మీకు చూస్తే ఇక్కడ ఉంటుంది మార్క్ ఏంటంటే కేసునేని ఓన్ ప్రొప్పైటర్ ఎవరు అంటే కేసు శ్రీనివాస్ ఇది ఎవ్వరూ వాడతానికి లేదు మీ అందరికీ జర్నలిస్టులు కాబట్టి మీకు బాగా తెలుసు ఈ కేసు ని అనే పేరు ఈ ప్రపంచంలో నేను తప్ప ఏ కంపెనీ నడపడానికి ఎవరికి రైట్ లేదు కేశనీ డెవలపర్స్ అని బ్రాండ్ చేస్తున్నాడు కేష్ నీర్ ఫౌండేషన్ అని బ్రాండ్ చేస్తున్నాడు దీన్ని ఈవెన్ ఈ ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్కి అప్లై చేస్తే రిజెక్ట్ అయింది అది క్లియర్గా ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుంది రిజెక్ట్ అయ్యి కూడా ఇవ్వాలంటే వరకు దాన్ని వాడుతున్నాడు ఇది పెద్ద క్రైమ్ సరే ఓపెన్ చేసుకున్నాడు ట్రేడ్ మార్క్ వాడుతున్నాడు కేసు డెవలపర్సు నాని గారికి ఎందుకు ఫోన్లే తమ్ములే అంటారు ఓకే నేను దానికి కూడా ఒప్పుకుంటా బాగుపడితే ఈయన చేసింది ఏంటంటే పచ్చి మోసాలు ఈ కేసు డెవలపర్స్ అని పెట్టి పచ్చి మోసాలు ఏంటంటే మీరు ఇది తెలంగాణ రావాళ్ళు కేసీ డెవలపర్స్ విధించిన ఫైను నువ్వు అమాయక ప్రజలను మోసం చేసి బిల్డింగ్ కడతానని చెప్పి ఫ్రీ లాంచ్ ఆఫర్లో డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఫైన్ వేస్తున్నావు అని చెప్పి ఫైన్ వేసింది ఇది ఆర్డర్ కాపీ తెలంగాణ ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది అట్లాగే ఇంకా పెద్ద ఇదేంటంటే మీకు తెలియాల్సింది ఏదైనా కలిసింది తర్వాత తెలుసా సాహిత్య యన్ఫ్రా విన్నారా సాహిత్య యంత్రా పేరు ఎవరన్నా విన్నారా విన్నారా జైల్లో ఉన్నాడు తెలుసా ఎందుకున్నాడు తెలుసా ఎన్నో వందల మందిని వేల మందిని ఆఫర్ పెద్ద డబ్బులు తీసుకుని బిల్డింగ్లు కట్టకుండా మోసం చేస్తే ఆ కేసులో ఈడీ కేసు ఉంది ఇది ఉంది జైల్లో ఉన్నాడు దాంట్లో ఇతను అతను కేసేసి స్కామ్ చేశారని చెప్పి రెరా తెలంగాణ రెరా సాహిత్య కేస్ కేసిన డెవలపర్స్ వీళ్ళిద్దరికీ కలిపి పైన వేసింది మీరు ఇంకా ముందుకెళ్తే ఇది ఒక కేష్నే డెవలపర్సు వాళ్ళ మార్కెటింగ్లో బోచర్స్ ఇవి ఇది ఇది కేష్నేని విల్లాస్ బొటిక్ స్టైల్ వెల్లాస్ ఫర్ సేల్ టు ఇలాంటి ఆఫర్ ఇంతవరకు రెండు వేల పదహారులో పదిహేడులో మొదలు పెట్టారు కలెక్షన్ ఒక్క బిల్డింగ్ జీ ప్లస్ వన్ బిల్డింగ్ థర్టీన్ పాపనుకోవాలా ఈ కంపెనీ అట్లాగే అదొక విల్లా ప్రాజెక్టు ఇది ఇది ఒక ప్రాజెక్టు మీరు గూగుల్లో కూడా ఇవాళ తీస్తే ఇది కేష్నే డెవలపర్స్ రైజ్ అంతేనా రైజ్ ఇది వీళ్ళు వేసిన గోచుడు వీళ్ళు జనాల దగ్గరికి వసూలు చేసిన డబ్బులు ఉన్న గూగుల్ పర్షన్ ఇవాళ తీసే మ్యాప్ ఇది ఇవాడు ఇది గూగుల్ మ్యాప్ వీళ్ళు చూపించిన స్థలంలో ఒక ఇది రైట్ అట్లా అట్లాగే థర్టీ టూ స్పింగ్స్ అంట ఇది అంతే ఇప్పుడు అట్లాగే ఇది కాకుండా ఇంకా పెద్ద ఏంటంటే ప్రగతి నగర్లో హైదరాబాద్ ప్రగతి నగర్లో తొంభై ఏడు ఎకరాలు ఈడీ అటాచ్డ్ ల్యాండ్ ఈడీ ఏదైతే అటాచ్ చేసిందో ఆ ల్యాండ్ని ఇతను తెలంగాణలో ఇతను భాగస్వామ్య మాజీ మంత్రి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇద్దరు కలిసి కబ్జా చేసి దాన్ని కూడా ఫ్రీరాన్స్లో పేదలు అమ్మేస్తే ఫ్రీరాన్స్ పెట్టి ఈ అక్కడున్నటువంటి వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఈడీతో పెడితే దాంట్లో నుంచి మేము బయటకు వచ్చాము ఎలక్షన్ ముందు వారం ముందు ఇతని పేరు మీద ఎవరి పేరు మీద వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఎక్సెల్ల ప్రాపర్టీస్ అని కంది మధుబాబు అట్లాగే కనపడకుండా దాంట్లో పార్ట్నర్ ఎవరంటే కేసు నేను శివనాథ్ గారు అబ్బాయి వెంకట చౌదరి వీళ్ళిద్దరూ కలిసి తొంభై ఏడు ఎకరాలు కబ్జా చేశారు అదంటే బ్యాక్గ్రౌండ్లో చేసింది మన ఎంపీ అభ్యర్థి టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎవరి పేరు మీద వాళ్ళ అబ్బాయి పేరు మీద అతను బినామీ స్నేహితులు చిన్నప్పుడు ఇంజనీర్లు కలిసి చదువుకున్న స్నేహితులు కలిసి తొంభై ఏడు అకాలు చేస్తే ఇవాళ దాంట్లో పిల్లల ఆఫర్లో కొన్ని వేల మంది డబ్బులు తీసేస్తున్నారు మోసాలు చేశారు అట్లా ఇది చెప్పుకుంటూ వెళ్తే ఒకటి రెండు కాదు ఇదిగో ఇది పబ్లిక్ నోటీస్ ఎక్సెల్ఆర్ ప్రాపర్టీస్కి ఇచ్చిన కోర్టు నోటీస్ ఇది కూడా అన్ని పబ్లిక్ డాక్యుమెంట్స్ నేను చూపించేది తప్పు కాదు అన్ని పేపర్లు వచ్చింది ఈనాడు జ్యోతి అన్ని ఏదైతే ఈయన పొగిడే పేపర్లోనే అన్నింటిలో వచ్చింది ఇది రీసెంట్గా ఎప్పుడు ఇది ఫిబ్రవరి ఇరవై రెండు మొన్నే ఇరవై ఐదు మొన్నే టూ మంత్స్ బ్యాక్ ఎక్సెల్ఆర్ ప్రాపర్టీసు ఇది ఈడీ ఈడీ చేసినటువంటిది అనమాట తొంభై ఏడు ఎకరాలంటే దాంట్లో ఈ లోపే ఫ్రీలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసేసుకుని చౌకగా మీకు ఐదు వేలు ఐదు వేలు అడుగు మేము రెండు వేలకి ఇస్తామంటే పాప పేదవాళ్ళు ఇక్కడ మీకు చూసి చిన్న మన చిన్నప్పుడు చూసాం సప్తగిరి స్కీము ఎంతమంది మోసపోయారు చూసాం మీరు చిన్నప్పుడు విజయవాడ బాగా తెలిసాం జయరాజ్ గారికి తెలిసాం సప్తగిరి మోసాలు గుర్తుందా మీకు ఈ మధ్య కూడా విభ్రం పెట్టడం జరిగిందో రెండు వేల స్కామ్లు చేయిన్ లింక్ స్కామ్ అందుకంటే పెద్ద స్కామ్లు ఇవన్నీ కూడా కాకపోతే ఏంటంటే ఎక్కడ ఇతని పేరు ఉండదు అతని భార్య పేరో కొడుకు పేరో ఏదో పెట్టి ఇతని మట్టికి ఎందుకంటే ఇతనికి కార్పొ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ ఎఫైర్స్ డిమ్ క్యాన్సిల్ చేసింది ఏదైనా ఏ కంపెనీ స్టార్ట్ చేయలేడు భార్య పేరు మీద లేకపోతే ఏదో పేరు ఒక్క ప్రాపర్టీ ఉంది ఇప్పుడు అతను అక్కడ వీట్లో వేసిన దాంట్లోనే నెట్వర్క్ అతను చూస్తే అన్నీ పోను రెండు కోట్లు ఏదైతే ఈనాడు అపరకు పేరుడు లేకపోతే దానకర్ణుడు అసలు ఈ సమాజాన్ని ఉభ్రస్తం కోసం వచ్చాడు అని చెప్పేది ఉందో ఇవన్నీ కూడా అట్లాగే అనేకం ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా ఈ తొంభై ఏడు ఎకరాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనమాట ఈడీ అటాచ్మెంట్ ఉంది దాదాపు తొంభై ఏడు వందల కోట్లు ఈడీ అటాచ్మెంట్ ల్యాండ్ ఇది దాన్ని మనవాడు కబ్జా చేయడానికి చూశాడు ఈడీ అటాచ్డ్ ల్యాండ్కి కబ్జా చేసానికి అంటే చార్లెస్ సోభరాజ్ మీ ఇంటర్నేషనల్ థియేటర్ చార్లెస్ అందుకే నేను రెండేళ్ల క్రితం ఆఫ్ చెప్పా చంద్రబాబు గారు అండి ఎవరికి ఇస్తాను చార్లెస్ సోభరాజ్కి ఇచ్చుకోమని నాకేంటి సంబంధం అని చార్లెస్ శోభరాజ్ కంటే మోసకాడేతాను ప్లస్ నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానంటే మా నాన్న మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు అని చెప్తూ ఉంటాడు అతను మీ మీడియాలో చాలాసార్లు వినుంటారు జయరాజు గారు కూడా నాకు తెలిసి ఇంటర్వ్యూ చేసే ఉంటాడు అవన్నీ ఇదేంటంటే రోజు నాకు చాలా రిపోర్ట్లు ఇవన్నిటికీ ఏంటంటే అంతకుముందు అతను కార్ నెంబర్లు నాలుగు ఐదులు తర్వాత నా నా కార్ నెంబర్ నాలుగేళ్ళు నాలుగేళ్ళు కార్ నెంబర్లు మార్చుకుని జనరల్గా నాకు పార్లమెంట్లో ప్రతి ఎంపీకి ఒక స్టిక్కర్ ఇస్తుంది కార్ స్టిక్కర్ పార్లమెంటు ఒక స్టిక్కర్ ఆ ఒక్క స్టిక్కర్ కూడా మేము పార్లమెంట్ లోపలికి వెళ్ళడానికి బయటకు రావడానికి అక్కడ ఢిల్లీలో ఉన్న కారుకు వాడతాం మీరు పదేళ్ళలో నన్ను ఎంపీగా చూశారు ఒక్క స్టిక్కర్ నా కారు మీద దొరిని మీద పార్లమెంట్ స్టిక్కర్ కౌంటర్తో ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఒక ఢిల్లీలో ఒక కాదు తప్ప అది నేను పార్లమెంట్ లోపలికి వెళ్ళి పెట్టడం తప్ప కనబడదు అటువంటి కొన్ని వందల ఫేక్ స్టిక్కర్ ప్రింట్ చేసి రియల్ ఎస్టేట్ దందాల కోసం ఫేక్ స్టిక్కర్ ప్రింట్ చేసి హైదరాబాద్లో ని అని తమ్ముందని చెప్పుకొని కొన్ని వందల దందాలు చేశాడు చాలామంది చెప్పాడు నాకు ఫోన్ చేసి మీరంటే కదా నాకు సంబంధం లేదు బాబు ఇరవై ఐదు ఏదైపోయింది అతను నేను వెళ్ళిపోయి ఆ రోజుకి ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు నాకు సంబంధం లేదని ఎంతో మంది వంద మందికి సమాధానం చెప్పుకున్నాను నేను ఆ పరిస్థితిలో అతనే మహానాటికి వెళ్తా ట్వంటీ ట్వంటీ టూ మహానాటికి వంద మహానాడికి వెళ్తా తను ఫేస్బుక్లో పెట్టుకున్నాడు ఇది కార్ స్టిక్కరు తన ఫేస్బుక్లో తర్వాత రిమూవ్ చేశాడు మీరు బ్యాక్గ్రౌండ్లో ఫారెన్సిక్ చేస్తే పోలీసు వాళ్ళకి చూస్తుంది నా భార్య మీద కేసు పెట్టాడు నా భార్య మీద కేసు పెట్టాడు మా అన్న ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీ మీరు చూడండి ఎవరి మీద కేసు పెట్టాను నేను నేను ఎవరి మీద కేసు పెట్టాల నేనేం చెప్పానంటే పార్లమెంట్కి నేను లెటర్ రాశా ఇట్లా నా ఫేక్ స్టిక్కర్ నా స్టిక్కర్లో ఇట్లా సర్క్యులేట్ అవుతుంది మీ దృష్టిలో ఏమందా నా బాధ్యతగా మీరు చూశారు ఎన్నో స్టిక్కర్లు మొన్న కూడా కొత్త పార్లమెంట్లో అటాక్ అయింది కొత్త పార్లమెంట్ మీరు చూ చూశారు కదా పార్లమెంట్ బోనం కట్టంగానే స్మోక్ బాంబ్స్ వేశారు దొంగ ఐడీలతో రావటం మగవామి ఎన్న తేడా వస్తే మాలాంటి ఎంపీలను పట్టుకుంటారు ఎవరు స్టిక్కర్ అంటే కేసుని నాని స్టిక్కర్ రాస్తే మేము ఇటువంటి స్టిక్కర్లు ఎవరికి ఇష్యూ చేయలేదని చెప్తే ఈ స్టిక్కర్ ఫోటో తీసుకెళ్ళి మేము మీరు వాళ్ళు ఫార్వర్డ్ చేశారు విజయ విజయవాడ పోలీస్కి హైదరాబాద్ పోలీస్కి దీన్ని విచారించి చేయండి అని దీంట్లో ఎక్కడా పేరు ఉండదు ఓన్లీ బండి నెంబర్ అతను అతను ఏదైతే ఫేస్బుక్లో పెట్టుకున్నాడో ఫేక్ ఎంపీ అంటే ఒక ఎంపీ కాకముందే పార్లమెంట్ స్టిక్కర్లు ప్రింట్ చేయించేసి పార్లమెంటు ఐడీలతో దందాలు చేసి ప్రజలను మోసం చేసి అదేంటంటే మా అన్నయ్య మా భార్య మీద కేసు పెట్టాడు అందుకే రాజకీయాల్లోకి వచ్చానని ఒక నెరేటివ్ బిల్డ్ చేశాడు ఇది చూడండి ఎఫ్ఐఆర్ పలానా కారు ఫేక్ స్టిక్కర్ వాడుతున్నారు ఇది ఎవరితో ఏంటో చూసి విచారించి దీన్ని అరికట్టండి అని మాత్రమే నేను రాశాను తప్పనది జర్నలిస్ట్గా మీరు చెప్పండి నేను రాయాలా అవుతా బాధ్యత ఉందా లేదా లేదా పార్లమెంట్ స్టిక్కర్ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా పార్లమెంట్ ఐడి దొంగ ప్రింట్ చేయడం కరెక్టా రాంగా ఏమండి ఏమ్మా క్రిమినల్ అఫెన్సు నేను చేసిన తప్పేంటి అంటే నా స్టిక్కర్లు వేసి తిరుగుతా అది ప్రూఫ్లతో దొరికి పార్లమెంటుకి మేము అడిగితే ఇదంటే దీన్ని విచారించి అరికట్టండి అని మేము పోలీసులు పెడితే మా భార్య మీద కేసు పెట్టారు ఆ కార్ ఎవరి పేరు మీ ఉందో నాకేం తెలుసు జస్ ఇంకోటి ఏంటంటే ఇతను ఎప్పుడు నీకు చెప్పే కదా ఇన్ని చూపించాను ఇతను డిల్ లేదు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ లేదు ఈ మధ్య వరకు రెండు వేల ఇరవై వరకు ఈ ఇన్సిడెంట్ దాటే వరకు భార్య పేరు మీద ఉంటాయో కొడుకు పేరు మీద ఉంటాయో బినామీల పేరు మీద ఉంటాయో ట్రాన్సాక్షన్స్ మాకు తెలియదు చేసే అన్ని తప్పుడు పనులు అదేంటంటే నా భార్య మీద కేసు పెట్టారు నీ భార్య మీద నేను పెట్టలేదు రేపు తప్పు జరిగితే నన్ను బ్లేమ్ చేయకుండా నేను సేవ్ చేసుకోవడం కోసం నేను పెట్టాను అది నా తప్ప ఫేక్ చక్కర్ ప్రింట్ ఏంటి అదేంటంటే బ్లేమ్ చేయటి అదేంటంటే ఈనాడు రాస్తుంది ఎంపీ సోదరుడు భార్య మీద కేసు పెట్టాడు ఏమని పెట్టాడు ఎంపీ జ్యోతి ఇంకా భారం ఇదిగా రాస్తుంది నేను కానీ నేను ఎప్పుడు స్పందించిన వాళ్ళు అనిపించి కూడా ఎందుకంటే అనవసరం అనేది స్పందించడం అనవసరం అనుకున్నా నేను కూడా యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నావా కానీ జయరాజు గారు కంపల్సరీ రెండుసార్లు చేసేవాడి మీరు రావాలంటే ఆయన కూడా చెప్పలా సరే చూపరు ఇవన్నీ మీరు విఘ్నులు కాబట్టి మీ విచక్షణకి వదిలేస్తాయి అన్నీ కూడా నేను ఇట్లా ఎంతమందిని మోసం చేస్తారు అపర్కువ్వేడు అని చెప్తాడు ఏంటి ఏంటి అవసరం అదేంటంటే తర్వాత అక్కడ ఇంటర్వ్యూలో చూసాం ఇది రేవంత్ రెడ్డి గారి స్టిక్కరు మేము వాడుకుంటున్నాం అంటే రేవంత్ రెడ్డి పది స్టిక్కర్లు ఇరవై స్టిక్కర్లు ప్రింట్ చేసి ఇచ్చాడా ఒక ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కాదు ఎంపీ ఈ ప్రింట్ చేసి నాలుగు వేల కార్లు స్టిక్కర్లు రేవంత్ రెడ్డి ఇచ్చాయంట ప్రజలను నమ్మాలి అయినా ఒక స్టిక్కర్ ఉంటుంది ఏ ఎంపీకి అయినా అది ఢిల్లీలో ఉంటుంది ఢిల్లీలో వాడుకోవాలి పార్లమెంట్ లోపలికి బయటకులు వచ్చే కార్కి వాడుకోవాలి నువ్వు స్టిక్కర్ ప్రింట్ చేయటం అది మీ జర్నలిస్ట్ ఏమో అది పెద్ద నేను కేసు పెట్టానని చెప్పి నా మీద మళ్ళీ రివర్స్ కాబకండా మీరంతా మీరంటే మీరు కాదు జనరల్గా ఈ సమాజంలో మరి ఇవన్నీ వింత పోకడలు కానీ ఈ క్రిమినల్ పోకటలు కానీ ఎంతవరకు వెళ్తాయి ఇటువంటి వ్యక్తులు వాళ్ళ ఎంపీలో ఎమ్మెల్యేలు అయితే ఈ సమాజం ఏ రకంగా మన ఉంటుందో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని చెప్పి మీరు విక్ని కాబట్టి ఈ డాక్యుమెంట్స్ మీకు ఎవరికి కావాలని డాక్యుమెంట్స్ ఇస్తాం మేము మీరు మీరు అందరికీ సాఫ్ట్ కాపీలు పంపించాం మీరు రీసెర్చ్ చేసుకోండి మీరు ఏదైనా చేసుకోండి కానీ ఒక ఫోర్ పిల్లర్స్లో ఒకటైనటువంటి మీరు లెజిస్లేషర్ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ జ్యుడిషియరీ కానీ అట్లాగా జర్నలిజం కానీ ఈ దేశాన్ని నడిపించాల్సినటువంటి నాలుగు పిల్లల్లో మీరు ఒకళ్ళలో ఇంత బయాస్టిక్ ఒపీనియన్గా నేను టాటా ట్రస్ట్ తీసుకొస్తే మీరు ఎప్పుడు హైలైట్ నన్ను పది లక్షల మందికి ఇరవై వందల అరవై ఐదు గ్రామాలకి సేవ చేస్తే నన్ను ఎప్పుడు ఫ్రంట్ మెయిన్ పేజ్లో నన్ను నేను కనకదుర్పు సేవ చేసినందుకు ఎప్పుడు కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ నాకు మెయిన్ పేజ్ రాలా రెండు వేల మంది మటుకి నేను నేను చేయని తప్పులని నా మీద వేసి మెయిన్ పేజ్లో వేయటం ఇటువంటి క్రిమినల్స్నేమో బుక్కులు బుక్కులు కనీసం మాకు జర్నలిజం ఏంటి వెళ్తుంది మేమే వెళ్తున్నాం నాకైతే ఈ దేశమేట వెళ్తుంది నాకైతే అర్థం అట్లా అది మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంటే మీరు మీరందరూ చేశారని కాదు మీలో కొంత సెక్షను అన్నీ అతను చెప్పి మూడు వర్షం ఈ స్టిక్కర్ మీద పంపించాడు వారి పేరు మీద తప్పు చేయడం ఎందుకు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయుష్ హాస్పిటల్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు వారి పేరు మీద కేసు నేను నాణిత్తమ్ముందని చెప్పి గుంటపల్లిలో ఒక సైట్ ఆక్రమించాడు ఇటుపక్క విజయవాడ క్లబ్ దగ్గర ఒక సైట్ ఆక్రమించాడు న్యూజువేడ్లో నూట ఎనిమిది దకాలలో తొమ్మిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయడం చూశాడు ఇవన్నీ నా నా పేరు చెప్పి అప్పుడు నేను ఎన్ని చేయొద్దు ఇక్కడ నా పేరు చెప్పి నిన్నీ వాళ్ళందరికీ ల్యాండ్లు వెనక్కిప్పి ఇతను నా ఆఫీస్కి నా ఇంటికి రావద్దని చెప్పడం జరిగింది అది నేను చేసిన తప్పు కాబట్టి నేను ఏంటంటే ఇవాళ మీరందరూ ఒకేసారి కలుస్తారు కాబట్టి చాలా వరకు కూడా మీడియా అంతా ఇన్నాళ్ళు నేను అనుభవిస్తున్నటువంటి ఒక బాధ ఎందుకంటే ఏదో నేను ఎంపీగా తప్పు చేసా లేకపోతే ఇంకోటిగా బాధ కాదు అసలు ఏంటి ఇటువంటి క్రిమినల్ చేరుతున్నటువంటి వ్యక్తికి ఇతని కోసం సరే నీకు నీ పార్టీ నీ ఇష్టం వ్యక్తికి తెలుగుదేశం ఎంటర్ఆర్ఆర్ పెట్టి పార్టీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఎంపీ అభ్యర్థి నింస పెట్టిందంటే రేపు విజయవాడ ఫర్ సేల్ కోర్టు పెడతాను నిజంగానే ఏమైనా తేడా వస్తే విజయవాడ ఫర్ సేల్ కాబట్టి నేను చెప్పేదంటే మీ ద్వారా ప్రజలకు కానీ మీకు కానీ నేను చెప్పేదానికి ఇటువంటి క్రిమినల్స్ని ఇటువంటి థియేటర్స్ని ల్యాండ్ గ్రాపర్స్ని పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసిన పెట్టేవాళ్ళని ఒక విజయాడు ఎంపీ అభ్యర్థి అంటేనే నాకు నాకు అది నా కుటుంబ సభ్యులు అంటే నాకు అయితే ధైర్య స్థాపం నిజం చెప్పాలంటే సో మీ అందరూ నాకు చాలామంది ఆత్మీయులు కాబట్టి మీ ముందు మనసిప్ మాడాలి కాబట్టి ఫస్ట్ టైం నేను మనసిప్ మాట్లా ఇంతవరకు నేను పర్సనల్ మీటింగ్స్తో కూడా నేను చేయగలిగితే వీళ్ళందరూ కలిసి చెప్పకుండా చెప్పు చెప్పాను ఎంత ఎంత డీటెయిల్గా నేను సబ్జెక్టు నా దురదృష్టం అనేవాడిని అంతే సో ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఏదో నాకు ఓటు ఇప్పించమను నన్ను గెలిపించమనో అది కాదు ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే మేము ఎందుకు నేను ప్రజెంట్ చేస్తున్నా దాన్ని ఎవరు ఏ రకంగా తీసుకున్నా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు అతను విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఎన్ని చెప్తున్నా తప్ప నాకేదో ఓట్లు పెంచుకుందామో లేకపోతే అతనేది ఇది చేద్దాం అని కదా ఇవన్నీ ప్రతి ఒక్కరి మాట్లాడిన ప్రతి ఒక్కదానికి డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఇది కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుంటా భావిస్తూ ఈ అవకాశం నాకు ఇష్టం మీ మన అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు